నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం రాజాబాబు దగ్గర నుంచి కొన్ని మొక్కలైతే తెచ్చాం కదండి. ఇదిగోనండి శివాసాలం చంపింగ పువ్వు అయితే చాలా బాగా పూసింది. నేను ఏమేమి మొక్కలు తెచ్చాను ఇవాళ వేస్తున్నానండి. అవి ఏ మొక్కలో ఎలా వేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. అలానే ఈ అందమైన మొక్కలు అని నేను అనుకుంటున్నాను, మీరే చెప్పాలి మరి. అయితే ఈ తీపి వాక్కాయ అండి, తర్వాత అడవి మామిడి, ఇది బ్లాక్ జామ, ఇదేమోనండి ఇది వేరే నర్సరీ నుంచి తెచ్చారండి, జీడి మాడి చెట్టు, వైట్ చంపింగ అండి, తిరుమల చంపింగ, ఇదేమోనండి శివాసాలం చంపింగ. మీకు ఇవి వేస్తూ మీకు కొన్ని చిట్కాలు చెప్పుకుంటూ ఏ మొక్క ఎలా వేస్తే బాగా నాటుకుంటుందో చెప్తానండి. తోటలోకి బుజ్జి బుజ్జి కుండీల్ని చక్కగా అలంకరించానండి వీటి కోసం. అవి ఎలా వేశాను ఏంటి అన్నది టైలర్ ఛానల్లో పెట్టానండి. మన ఈ ఛానల్లో కూడానండి నేను స్టోరీలో పెడతాను. అంటే ఇదంతా వేయటం అది చూపించడం ఒక వీడియో లెంత్ అయిపోతుందని అది కట్ చేసి ఆ వీడియోని అప్లోడ్ అందులో చేశానండి. మీకు టైలర్ ఛానల్లో నాకు వచ్చే ఐడియాస్, ఆలోచనలు మీకు అన్ని వీడియోస్ కూడా పెడతానండి. ఎందుకంటే మొక్కల ఛానల్లో పెడుతుంటే తిడుతున్నారు మన వాళ్ళు, మొక్కలయ్యే పెట్టాలట. అందుకే నాకు వచ్చిన ఆలోచనలన్నీ కూడా టైలర్ ఛానల్లో పెడతానండి రేపటి నుంచి. అయితే అవి నేను మీకు చూపిస్తాను, చాలా అందంగా వచ్చాయండి ఇవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. బాగున్నాయి కదా. నేను వీటిని చూస్తుంటే అండి నాకు చాలా ఇష్టమండి. ఇవి వీటిని ఏమంటారో నాకైతే తెలియదు. వీటిని చూస్తే నాకు చాలా చాలా సరదాయి. అయితే నాకు చీరల పెయింటింగ్ వేయటం వచ్చు కదండి, ఇలాంటివి చూస్తే వేసేసుకుంటాను. అయితే వీటిని ఇంకా కొన్ని రకాలు చూడాలి అనే ఆలోచనతో ఇవి మన యూట్యూబ్ ఛానల్లో ఎలా కొట్టాలో నాకు తెలియదు. అప్పుడు ఆదిలక్ష్మి గారికి ఫోన్ చేస్తే ఆదిలక్ష్మి గారు నాకు వీటికి సంబంధించిన హార్ట్ కావాలండి అంటే వల్లి హార్ట్ అని కొట్టండి వచ్చేస్తుందని ఆదిలక్ష్మి గారు చెప్పారండి. వెంటనే ఫోన్లో కొట్టి చూసి అంతే వేసేసానండి. నాకు ఎప్పటి నుంచో చీరల పెయింటింగ్ వేయటం కూడా నేను చాలా సులువుగా చూసే నేర్చుకున్నానండి, ఎక్కడా నేర్చుకోలేదు. ఒకసారి ఎవరో వేస్తుంటే చూశాను అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇంటికి వెంటనే తక్కువ రేటు చీర కొనుక్కొని పెయింటింగ్లు కొనేసుకుని వచ్చినట్టు వేసేసానండి. నేను చాలాసార్లు మన బుజ్జి తోటలో కట్టాను కూడా నా చీర, ఇంకెవరికో ఇచ్చేసానండి. అయితే అలా వేయగా వేయగా నేను చాలామందికి చీరలకైతే పెయింటింగ్లు వేశాను. ఏదోనండి నాకు వచ్చింది. అయితే ఇప్పుడైతేనండి చూసారా, అన్నీ బాగానే చేశాను. ఈ అమ్మకి ముఖమైతే రుద్దలేదు, అన్నీ బ్లాక్ రుద్దాను. మీకు చూసారా ఎంత అందంగా ఉందో. ఆదిలక్ష్మి గారు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు చెప్పగానే నేను యూట్యూబ్లో కొట్టాను, వచ్చాయి, వేసేసాను. అయితే ఆదిలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్ కూడా ఉందండి. మన ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ అంటే మీకు వస్తుంది. వారు కూడా చాలా చాలా మంచి విషయాలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా ప్రతి ఒక్కరికి మొక్కలు పెంచుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా వారి ఛానల్ని చూడండి. ఆదిలక్ష్మి గారు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అయితేనండి వీటికి కన్నం ఎలా పెట్టానంటే అండి, ఇదిగోనండి గొట్టం. ఈ గొట్టం గ్యాస్ మీద వంట చేసుకుంటూ చేస్తూ ఉంటానండి ఇలాంటి పనులు. ఇది కాల్చేసి కరెక్ట్గా ఇలా పెట్టడం వలనండి మనకి కరెక్ట్గా అందంగా కూడా వస్తుంది ఈ కుండీ. వేసేద్దామా? అలానే ఈ కన్నం దగ్గర నేనైతేనండి ఇలాంటి కొబ్బరి పీస్ అయితే పెడతానండి. రాయిల కంటే కొబ్బరి పీసు బాగా పనికొస్తుంది, మనకి మట్టిని వడకడుతుంది, నీళ్లు బయటకు వచ్చేస్తాయి. ఇలా కుదిరితే మీకు పెద్ద పెద్ద కుండీ అయితే మాత్రం ఒక చిన్న డొక్క వేసుకోండి. వేసిన నీళ్లు రాకుండా ఒక పూట ఆ డొక్క అయితే ఆఫ్ చేస్తుందండి. నేను కోకోబీట్ వేయను కదా, ఇది నాకు బాగా. మీకు వీటిని చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇది నా వంకే చూస్తున్నాడు. ఇది చూడండి, నెత్తి మీద మనం వేసిన కుండీని చూస్తాడు. ఇవి ఏటో తెలుసా అండి, ఇవన్నీ కూడా నేను పాత ఇనప సామానం షాప్లో తీసుకున్నానండి. నాకు ఖరీదు మూడు వందల యాభైకే ఇన్ని వచ్చాయండి. రెండు వాటర్ టిన్లు వచ్చాయండి. రెండు వాటర్ టిన్లు రెండు కుండీలు అయినాయి. ఇదైతే ఇరవై రూపాయలేనండి. ఇది మాత్రం అండి మనకి పది సంవత్సరాలు ఉంటుందండి. ఇది ఆయిల్ టిన్లు అండి, చాలా గట్టిగా ఉంటాయి. ఇదేమోనండి మన మీకు మీకు చూపిస్తాను. ఇదిగోనండి ఈ టిన్ అండి. ఇది పడ్డామండి, మా వారైతే మిషన్ మీద కోసారు. ఈ టిన్ అండి, ఈ టిన్ని నేను పది లీటర్ల టిన్ అండి. ఇది ఇలా హాఫ్ కోసుకున్నాము. ఇంత ఎత్తు మీద ఈ టిన్ను ఇక్కడ కోసినా కానండి ఇది లోతు ఎక్కువయ్యి ఎలడుపు తక్కువయ్యి మనం పెద్ద మొక్కలు కూడా వేసినా అంతగా ఉపయోగం ఉండదండి, ఇది వేస్ట్ అయిపోతుంది. అందుకే నేను రెండు కోసాను. దీంట్లో మనం కనకాంబరాలు వేయొచ్చండి, చామంతులు వేసుకోవచ్చు, మనకి చాలా పూల మొక్కలు అయితే వేసుకోవచ్చండి, లిల్లీలు వేయొచ్చు. నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం వేసిన కనకాంబరం మొక్కలు మొన్న రిపోర్ట్ చేశాను కదండి, అది కూడా ఎలాంటి డబ్బాయే. నేను అది అందంగా పెయింటింగ్ అయితే వేయలేదు, వైట్ వేసేసి నేను సర్దేసుకున్నాను. అలానే మీకు ఇంకోటి చూపిస్తాను. ఇది వేసాను, అది కూడా ఇది డబ్బా. ఇప్పుడు నాకు ఐదు సంవత్సరాలు అయిందండి, ఇది ఏమాత్రం కూడా కదలట్లేదు. ఇది కేజీ యాభై రూపాయలు వేశారండి.
మనకి అయినా పర్వాలేదండి. ఇది కూడా ఒక ముక్క అయితే దొరికింది ఇక్కడ నాకు. కేజీ యాభై అంటే అండి మనకి ఇవి చాలా చౌకండి. మనకి ఇక్కడ మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారండి. నాకు ఎన్ని వచ్చాయో మీరే చూశారు కదా. ఇగోనండి, ఇంకా ఇవి కూడా వచ్చాయి, ఇవి కూడా వచ్చాయి. ఇవి ఎప్పటికీ పోవండి. అయితే అందంగా లేవు అంటే మాత్రం అందమైన కుండీల్ని కొనుక్కుని వేసుకోవచ్చు చక్కగా. మనం వీటిల్లో వేసుకున్నా కూడా చాలా రోజులు ఉంటుందండి. ఇంకా మనం మొక్కలు నాటేద్దామా? ఈ మొక్క ఏమోనండి వాడపల్లి నుంచి రాణిగారు తెచ్చారండి. నా జ్ఞాపకార్థం మీ తోటలో ఈ మొక్క పెంచండి అన్నారు. అయితే దీన్ని నేను ఇది కూడా ఇప్పుడు నాటేద్దామండి. అలానే బ్లాక్ జామ్ అండి, చూసారా ఎంత బాగుందో, నల్లగా చాలా బాగా కాస్తుందండి. సేమ్ మనకే బీట్రూట్ లాగే ఉంటుందండి కాయ. అలానే అందరికీ తెలుసు కదండి, అడవి మామిడి ఇప్పుడు మంచి ఫేమస్ అయిపోయింది. వాక్కాయ చెట్టు అండి నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. అయితే పుల్లటి వాక్కాయలు తినటానికి ఇబ్బందిగా ఉంటుందని తీపి వాక్కాయ తీసుకున్నానండి. చూసారా, జీడిమాడు చెట్టు అయితే పెంచాలండి, ఎప్పటి నుంచో నాకు కోరిక. వేశాను కానీ చనిపోయింది. ఇప్పుడు వేద్దాము, ఇవన్నీ కూడా వేద్దామండి. మన లక్ష్మి చూసారా చక్కగా చిగుర్లు అయితే వచ్చాయి. ఇలాంటి కుండీలు కూడా మనం మొక్కలకి చాలా బాగా పనికొస్తున్నాయండి, ఫ్రూట్స్ మొక్కలకి. అయితేనండి ఇప్పుడు మనం ఉన్న వాటిని వేసుకుందాము, తర్వాత సంవత్సరం వరకు పర్వాలేదు, ఆ తర్వాత మార్చుకోవచ్చు. ఇక్కడండి నేను మట్టి ఏమోనండి పాత మట్టి ఒక కొంత తీసుకున్నానండి. అదే టెంకలో తొక్కలతో చేసిన కంపోస్ట్ అండి. తర్వాత అయితే గేదెదేనండి, ఆవులది కాదు. నాకు అదే దొరికింది, నేను అదే చేస్తున్నాను. చూసారా మన మామిడికాయ తొక్కలు ఎలాగ అయిపోయినాయో, టెంకలు మాత్రమే మిగిలాయి. టెంకలు అడుక్కి వెళ్ళిపోయేలాగా వేసేసుకోవచ్చండి. మనం ఈ మట్టిని కలిపేసుకుందాము. వేపపిండి తర్వాత వేద్దాం. అందరికీ వేపపిండి ఉండకపోవచ్చు కదండి, మొక్క పైన కూడా వేసుకోవచ్చు. అందుకే నేను వెయ్యట్లేదు. ఇక్కడ ఇసుక వేయట్లేదు, పాత మట్టి కాబట్టి. లేదంటే ఇసుక వేసుకోవాలండి జిగురు ఉన్నవారు. చంపంగి అయితే నేను ఈ వీటిల్లో వేస్తున్నానండి. అయితే మనం మట్టి కదలకుండా ఉండాలి అంటే కవర్ అయితే చింపేయాలండి. కొంచెం మనకి లూజ్గా ఉంటే కవర్ తలకిందులుగా తీసేయచ్చు. అయినా వేర్లు అయితే మనకి బయటకు వచ్చేసాయి, జాగ్రత్తగా తీస్తే మంచిది. మనమండి మట్టిని ఏమాత్రం కూడా కదపొద్దండి. వేర్లు చూసారు ఎలా ఉన్నాయో. మనం నీళ్ళు పోస్తూ ఉంటాం కదండి, ఇది మట్టి అలా కలిసిపోతూ ఉంటుంది. ఇలా వేసేద్దాం. కొంచెం సైడ్కి వేయటం వలనండి ఏమవుతుందంటే మనం ఏవైనా పచ్చి కిచెన్ వేస్ట్ లాంటిది వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. అందుకని కొంచెం పక్కకైతే పెడుతున్నాను. చూసారా మనకి పువ్వులు అయితే పుయ్యటానికి రెడీగా ఉన్నాయి. ఇవి అంటు మొక్కలండి, తొందరగా కాసేస్తాయి.
ఇలా వేసేద్దాం. ఇంతేనండి. దీన్నైతే మనం ఇంకే వర్షం అన్నా వచ్చింది అంటే వీడియో అవ్వదని నేను గబగబా చేసేస్తున్నాను. చూసారా, కదిలిపోయింది. దీన్ని మనం ఇలానే పెట్టేద్దామండి, పర్వాలేదు. ఈ కొత్త చిన్న కవర్ నుంచి అండి పెద్ద కవర్కే మారుస్తూ ఉంటారండి. ఇంకా అది బిగలేదు, పర్వాలేదు. ఇలా వేసేద్దాం. నర్సరీలో మట్టి అండి గట్టిగా ఉండటానికి కారణం చాలా దూరానికి వెళ్ళాలి కదండి మొక్కలు, అందుకే కొంచెం గట్టిమోపుగా ఉంటుంది. ఆ మట్టి మనం కొన్నాళ్ళ తర్వాత గుల్లపరుచుకోవాలండి. ఇది నాటుతాం కదండి, అప్పుడు మనం తిరగేస్తూ ఉంటుంటే మన మట్టిలోకి కలిసిపోతుంది. బాగుందండి, పువ్వు అయితే చిన్నది పూసింది. ఇక మనకి తోటలోకి వచ్చింది కదండి, పూస్తుంది. ఈ కుండీ కూడా సరిపోదండి, ఇంకా పెద్ద కుండీ పెట్టుకోవచ్చు. చూద్దామండి, అన్నిటికి పెద్ద కుండీలు అంటే కష్టం కదా. అంటే ఎప్పుడు కూడా మనకి పైనే ఉండాలండి, అంటుకొమ్మ ఎప్పుడు కూడా కింద ఉండకూడదు. అలానే నా కోసం రాణిగారు అట్టుకొచ్చిన మొక్కను కూడా వేసేద్దాము. ఇది వాడిపిల్ల నుంచి వాడిపిల్లిలో అమ్ముతున్నారండి, వెంకన్నబాబు గుడికా నుంచి తెచ్చారు. అక్కడ కూడా చాలా మొక్కలు అయితే అమ్ముతున్నారు. ఇప్పుడు పూత అయితే ఉందండి, ఇలా వేసేస్తున్నాను. దీనికి కూడా మరి మరొక కుండీ కావాలండి, ఈ కుండీ సాలదు. ప్రస్తుతానికైతే మాత్రం నేను ఇలా వేస్తున్నాను. కుండీలు చూసుకుని మార్చుకోవచ్చు. అయితే మనకి ఇది ఒక సంవత్సరం వరకు కూడానండి ఈ కుండీలోనే మనకి కాయలు అయితే కాస్తుందండి. వచ్చే సంవత్సరానికి మార్చుకోవచ్చు. మనం రీపాట్ చేస్తాం కదండి, అప్పుడు దీన్ని వేరే కుండీలోకి మార్చుకోవచ్చు. ఇదైతే ఇలా పెట్టేద్దాము. చక్కగా మట్టి అయితే ఇలా వేసేద్దాం. ఇది మనం లోతుగా అయితే వేయట్లేదండి, తక్కువ ఎత్తు మీద వేస్తున్నాను. చూద్దాం, మట్టి అయితే సరిపోదు ఇప్పుడు నాకు. ఇలా కొండ మామిడి మొక్క మన తోటలో ఇంకా కాస్తూనే ఉంటుంది. చూద్దాం. అలా నేను వెతుకుతున్నానండి నల్ల పసుపు. ఇది అందరికీ కూడా మనకి ఎవరికి కావాలన్నా మీకు పంపిస్తారట. ఇది ఆన్లైన్లో చాలా రేట్లు అమ్మేస్తున్నారండి. ఇది వంద రెండు వందలకైతే వచ్చేస్తుంది రాజాబాబు దగ్గర. నేను చాలా సులువుగా అయితే తెచ్చుకున్నాను. మీకు రెండు వందలు మూడు వందల కంటే ఎక్కువ ఉండదండి. చక్కగా నల్ల పసుపు చూసారా, వేర్లు ఎంత బాగా పోసేసుకున్నాయో. ఇదంతా కోకోబీటేనండి. కోకోబీట్లో చాలా బాగా వేర్లు అయితే పోసుకున్నాయి. దీన్ని నేను ఈ కుండీలు అయితే నాటేస్తున్నాను. ఇది సరిపోతుందండి, లోతు తక్కువైనా మనకి పసుపు అయితే బాగానే ఊరుతుంది. మనం ఎక్కువ లోతు పెట్టింది ఎక్కువ లోతున్న కుండీ తీసుకున్నా కానండి నీరు ఎక్కువైపోయి దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే ఇలా నాటేసుకుందాం. నేను ఈ కుండీలోనే నాటేస్తున్నానండి. మనం ఇది కోకోబిట్ కదండి, కాసంత కోకోబిట్ని అయితే నేను దులుపుతున్నాను. ఎందుకంటే దీనికి మట్టి కావాలి కదా. మనం ఇలా పెట్టేసి మట్టి అయితే వేసేద్దామండి, అంతే. ఇదిగోనండి అన్ని మొక్కలకే నీళ్ళైతే వేసేద్దాము. నాకు పది గంటలకు మొదలు పెట్టానండి. కరెక్ట్గా నాకు ఇప్పుడు పదకొండున్నర అయ్యింది. ఎండ అయితే వచ్చేసింది. మనం మొక్కలన్నిటికి నీళ్ళు వేసేద్దామండి. ఎక్కువగానే వేద్దాము కిందకు వచ్చేటట్టు. గంటన్నర సమయంలో నేనైతే వీటిని మొక్కలు వెయ్యటం, మట్టి కలపటం, ఇవన్నీ శుభ్రం చేయటం అన్నీ కలిపి నాకు గంటన్నర టైం పట్టిందండి. ఆవేశం వస్తుంది. ఇవి ఉన్నాయి కదండి, మనం పెద్ద కుండీలో తర్వాత మార్చుకుందాము. తర్వాత ఈ సిగుర్లు కూడా వేస్తేనే మనకి ఇది కింద నుంచి పలవలైతే వస్తుందండి. ఇలా చిన్న చిన్న చిట్కాలు తెలుసుకుని మనం పాటిస్తే చక్కని మనకి కాయలు మన తోటలో టెర్రస్ మీద కాయించుకోవచ్చండి. చూసారు కదండి, మనకి ఈ బ్లాక్ జాము మరో వేరే కుండీలో మార్చుకుందాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ కుండీల డిజైన్లు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయటం మర్చిపోకండి. అలానే ఇది పూర్తిగా డిజైన్ ఎలా వేసాను అన్నది టైలర్ ఛానల్లో పెట్టానండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినోభవంతు. చిన్నారులు, ఈ బొమ్మలు అయితే మీకోసమే వేశాను. ఎలాగున్నాయో నాకు తెలియజేయండి. బాయ్ బాయ్ చిట్టు తల్లులు, బాయ్ తల్లులు.